హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. తెలంగాణలో డిఎస్సి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో టెట్ మరియు డిఎస్సి రాయబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు తెలుపుతూ, ఆల్రెడీ తెలంగాణలో డిఎస్సి రాసినటువంటి విద్యార్థులు మీరు ఏ జిల్లాకు చెందినవారు, మీకు ఎన్ని మార్కులు రాబోతున్నాయి మీ అంచనా మేరకు అవి కామెంట్ రూపంలో పెట్టండి. అదేవిధంగా అనివార్య కారణాల వల్ల టెట్ క్వాలిఫై కానటువంటి విద్యార్థులు, డిఎస్సి రాయలేకపోయినటువంటి విద్యార్థులకు నేను సూచిస్తున్నాను, మీరు ఇప్పటి నుండే వచ్చేటటువంటి టెట్కి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఆ టెట్ నోటిఫికేషన్కి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయితే మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది జాబ్ క్యాలెండర్ ప్రకారం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. మీరు అప్పుడే వచ్చి ప్రిపేర్ అయితే సక్సెస్ కావడానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మీ శ్రేయోభిలాషిగా, మీకు ఒక మార్గదర్శిగా మీకు నేను సూచిస్తున్నాను, ఇప్పటి నుండే మీరు డిఎస్సిని ప్రిపేర్ కావడము మొదలు పెట్టండి. మాకు జాబు రాదు అని చెప్పేసి మీరు మీ అంతటా మీరు మీ జ్ఞానాన్ని తక్కువగా అంచనా వేసుకోకండి. తప్పకుండా మీరు సక్సెస్ కావడానికి దేవుడు మీకు అన్ని విధాలుగా సహకరిస్తాడు. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ ఈ రోజు నుంచే మొదలు పెడతారని చెప్పేసి ఆశిస్తున్నాను. నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you.